అందరికీ నమస్కారం అండి. ఉత్తరాంధ్ర mutton పులుసు తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి: mutton, ఆనియన్స్, చింతపండు రసం, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా. మూకుడు పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలండి పులుసు కూరకి, mutton పులుసుకి. కొంచెం వేడెక్కాలండి ఆయిల్. కొంచెం మెంతులు వేసుకుందామండి, పులుసు కూరకి బాగుంటుంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకుందామండి. కొంచెం ఇంగు వేసుకుందామండి. ఒక బిర్యానీ ఆకు, ఒక అంగుళం చెక్క, ఒక ఏలక్కాయి, మూడు లవంగాలండి. ఉల్లిపాయలు వేసుకుందామండి. కలుపుకుందామండి. దోరగా వేగాలండి ఉల్లిపాయ. కొంచెం ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఒక రెండు నిమిషాలు ఆగాలండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం ఇంకా వేగాలండి. ఇప్పుడు mutton వేసుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇవి బోన్స్ అండి. బోన్స్ వేసి వండుకుంటే మోకాలు నొప్పులు, నడుము నొప్పి, బోన్స్ గట్టి పడతాయండి. ఇవి ఇలా వేపుకొని కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. ఆ పులుసులో ఫ్లేవర్ దిగి. రెండు నిమిషాలు వేగాలండి. మూత పెట్టుకుందాము. టమాటా వేసుకుందామండి. ఒక టమాటా కొంచెం కలుపుకుందాము. పులుసు సరిపడా ఉప్పు వేసుకుందామండి, కల్లుప్పు, పసుపు.
కారం కలుపుకుందామండి. mutton వేగిందండి. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ అండి. ఇది కలుపుకుందామండి ఒకసారి. mutton వేగిందండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఒక పది నిమిషాలు ఎలా ఉండాలండి, సిమ్లో పెట్టి ఉడికించాలండి. mutton కదండి, బాగా mutton ఫ్లేవర్ దిగాలండి బోన్స్ది. ఇది మూత తీసుకుందామండి. ఇంకొంచెం ఉడకాలండి. చూడండి, mutton ఇట్లా ఉండాలండి పులుసు. చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి టేస్ట్ కోసం. మూత తీసి చూద్దామండి. ఓ మంచి వాసన వస్తుందండి, మంచి ఫ్లేవరు, mutton ఫ్లేవరు. పులుసు పోసాం కదండి, చూడండి బాగా ఉడికిపోయింది ముక్క. ఉత్తరాంధ్ర mutton పులుసు రెడీ అయిపోయిందండి, గుమగుమలాడే. కొత్తిమీర వేసుకుందామండి. వేసుకొని బౌల్లోకి తీసుకుందాము. mutton పులుసు రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఫ్రెండ్స్, జయలక్ష్మి mutton పులుసు చేసింది. దాని కాంబినేషన్గా Ragithopa, ఈ కాంబినేషన్ రెండు తిందాం. కొద్ది ఫస్ట్ పులుసు వేసుకుందాము, mutton పులుసు. ఈ mutton ముక్క mutton ముక్క ఒకటి వేసుకుందాం. ఈ తోప కలుపుదామండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, Ragithopa.
అబ్బా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఆ పులుపు, ఈ mutton పులుసు, Ragithopa భలే ఉంది, భలే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Ragithopa mutton పులుసుతో తినండి, బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత ఎంత నీట్గా ఉందో, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి Ragithopa mutton పులుసు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.